Hi everyone, this is Sunny Pathan, student life coach and mentor. So ముందుగా 10th class students అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్ అనమాట. సో రేపు మీ యొక్క రిజల్ట్ రాబోతున్నాయి. సో రిజల్ట్ తర్వాత ప్రతి స్టూడెంట్కి నెక్స్ట్ ఏం చేయాలని ఒక ఇంట్రెస్ట్ కావచ్చు, అదేవిధంగా తెలియని ఒక కన్ఫ్యూజన్ కావచ్చు, రెండూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క వీడియో మీకోసమే చేస్తున్నాను. సో కంప్లీట్గా చూడండి, గ్రేట్గా గొప్పగా ఉండబోతుంది. డియర్ స్టూడెంట్స్, సో మీ యొక్క కెరీర్ ఆప్షన్గా చూస్ చేసుకునే క్రమంలో త్రీ థింగ్స్ మీ మైండ్లో గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో త్రీ థింగ్స్ మైండ్లో పెట్టుకోండి అనమాట. సో ఫస్ట్ థింగ్ ఏమంటే, సో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఫస్ట్ మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉందో అది మీకు తెలుసుకోండి. ఏ సబ్జెక్ట్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంది, ఏం కావాలనుకుంటున్నారు, కెరీర్ ఆప్షన్ ఏం మీరు చూస్ చేసుకోవాలనుకుంటున్నారు, అది మీకు తెలియాలన్నమాట. ఒక విజన్ పెట్టుకోవాలి ముఖ్యంగా. సో రెండోది, వేరే వాళ్ళతో కంపారిజన్ వద్దు. సో మన పక్కింటి వ్యక్తి అది చేశాడు, మాకు తెలిసిన వ్యక్తి అది చేశాడు, మనకు వద్దనమాట. మనకు దేని మీద ఇంట్రెస్ట్ ఉంది, అది సరైందా, సో అది మన వెల్ విషర్స్తో డిస్కస్ చేసుకుని మనం దాన్ని డిసైడ్ అవ్వడం, ఓకేనా? సో మూడోది, మన పేరెంట్స్తో మనం డిస్కస్ చేసుకోవాలన్నమాట. మనం వెల్ విషర్స్తో డిస్కస్ చేసుకుని కెరీర్ ఆప్షన్ని మనం చూస్ చేసుకోవాలి, ఓకేనా? సో ఇంకా చూస్ చేసుకునేటటువంటి క్రమంలో 10th after మనకు ముఖ్యంగా కనబడేటటువంటి మార్గాలు మూడు అనమాట. సో ఫస్ట్ థింగ్ వచ్చి ఇంటర్మీడియట్, ఓకేనా? సో ఇంటర్మీడియట్ ఇది లాంగ్ టర్మ్ మనము లైఫ్ని సెటిల్ చేసుకునేటటువంటి వాళ్ళకు ఇంటర్మీడియట్ మనకు ఉపయోగపడుతుంది, ఓకేనా? సో రెండోది పాలిటెక్నిక్ డిప్లొమా అనమాట. ఇది తొందరగా లైఫ్లో మనకు సెటిల్ అవ్వడం కోసం ఉపయోగపడుతుంది. మూడోది IT అనమాట. సో మనకు కంపెనీస్లో మనకు హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చు. సో ఇంకా ఇక్కడ మనము డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇంటర్మీడియట్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి మూడు వేస్ ఇక్కడ కనపడతాయి అనమాట. ఇంటర్మీడియట్లో మనకు సైన్స్ పరంగా కావచ్చు, అదేవిధంగా మనకు సో ఇప్పుడు మనము ఇంటర్మీడియట్ పరంగా మాట్లాడుకుంటే దాన్ని మనం +1 +2 అని చెప్పచ్చు అనమాట. సో ఇంటర్మీడియట్లో మనకు సైన్స్ ఉంటుంది, అదేవిధంగా కామర్స్ ఉంటుంది, అదేవిధంగా ఆర్ట్స్ కూడా ఉంటుంది అనమాట. సో సైన్స్ గురించి తెలుసుకుందాం. సైన్స్లో మనకు ఎంపీసీ ఉంటుంది, అదేవిధంగా బైపీసీ ఉంటుంది. బైపీసీ పీసీబీ కూడా చెప్పచ్చు అనమాట. ఎవరికైతే మ్యాథ్స్ బాగా పడుతుందో, ఎవరికైతే బాగా ఇంట్రెస్ట్ ఉందో అటువంటి వాళ్ళు ఎంపీసీ తీసుకోవచ్చు అనమాట. సో ఎంపీసీ అని చాలా గొప్ప సిలబస్ అని చెప్పచ్చు అనమాట. సో ఎంపీసీ తీసుకున్నట్లయితే మనం ఇంజనీరింగ్ పరంగా వెళ్ళొచ్చు, అదేవిధంగా ఆర్కిటెక్చర్ అవ్వచ్చు, అదేవిధంగా మనకు రకరకాల ఆపర్చునిటీ మనకు ఆల్మోస్ట్ ఎంపీసీలో దొరుకుతుంది అనమాట. ఫర్దర్గా మనం బీటెక్ కోసం ఉపయోగపడుతుంది. సో రెండోది, మనకు మ్యాథ్స్ వద్దు, మనము బైపీసీ పరంగా వెళ్తాం అనుకునేటటువంటి వాళ్ళకి మనం ఎంబీబీఎస్ చేసుకోవచ్చు, అదేవిధంగా నర్సింగ్ చేసుకోవచ్చు, అదేవిధంగా మనము ఇక్కడ ఫిజియోథెరపీ నేర్చుకోవచ్చు, జెనెటిక్ నేర్చుకోవచ్చు అనమాట, ఓకేనా? సో అదేవిధంగా మనం దీని ద్వారా మనము నీట్కి కూడా ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. సో రెండో విషయం మనకు కామర్స్ అనమాట. సో కామర్స్లో కూడా రెండు వేస్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏమంటే, ఎవరైతే మ్యాథ్స్తో పాటుగా కామర్స్ తీసుకుంటారో వాళ్ళు ఇక్కడ సిఏ అవ్వచ్చు అనమాట. బ్యాంకింగ్ సెక్టార్లో మనకు జాబ్స్ దొరుకుతాయి. అదేవిధంగా మనకి ఇక్కడ మనకు బ్యాంకింగ్ సెక్టార్లో కావచ్చు, అదేవిధంగా మనకు మార్కెటింగ్ అనాలిసిస్ కావచ్చు, ఇవన్నీ మనకు అర్థమవుతాయి అనమాట. లేదు మనకు మ్యాథ్స్ ఓన్లీ కామర్సే తీసుకుంటాం అనుకునేటటువంటి వాళ్ళకి హెచ్ఆర్ పరంగా వెళ్ళొచ్చు అనమాట. అదేవిధంగా ఎవరైతే ఓన్ బిజినెసెస్ ఉంటాయో వాళ్ళు వాళ్ళ యొక్క ఓన్ బిజినెస్ని గ్రేట్గా వాళ్ళు డెవలప్ చేసుకోవచ్చు అనమాట. సో మూడోది ఆర్ట్స్ గ్రూప్ అనమాట. సో ఆర్ట్స్ అంటే చాలా మందికి సరిగా చదవని పిల్లలకి ఈ యొక్క ఆర్ట్స్ గ్రూప్ అనుకుంటారు, అట్లా ఏం లేదనమాట. సో ఆర్ట్స్ ఎవరైతే నేర్చుకుంటారో జర్నలిజం అవ్వచ్చు అనమాట. అదేవిధంగా రేపు మనము దీని ద్వారా క్రియేటివ్ వర్క్ చేసుకోవచ్చు, ఓకేనా? అదేవిధంగా ఎవరికైతే మనుషుల మీద కావచ్చు, ఒక మనకు రీసెర్చ్ చేయాలనేటటువంటి వాళ్ళకి సైకాలజీ నేర్చుకోవచ్చు, మనకు ఇట్లా మనకు ఉపయోగపడుతుంది అనమాట. సో రెండవది పాలిటెక్నిక్, అదేవిధంగా డిప్లొమా అనమాట. సో పాలిటెక్నిక్ ఎవరైతే నేర్చుకుంటారో, చేసుకుంటారో అటువంటి వాళ్ళకి రేపు మనకు ఇక్కడ కూడా మనకు త్రిబుల్ ఉంది, సివిల్ ఉంది, ఆటోమొబైల్స్ ఉన్నాయి, కమ్యూనికేషన్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనము దీన్ని జూనియర్ ఇంజనీరింగ్ కూడా మనం పరిగణించవచ్చు అనమాట. సో మూడవది IT అనమాట. సో IT అనేది స్కిల్డ్ లేబర్ కిందకు వస్తుంది అనమాట. దీని ద్వారా మనకు మన కంపెనీస్లో జాబ్స్ వస్తాయి. సో ఇక్కడ ఇట్లాంటి మనకు ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉందో దాన్ని డిసైడ్ చేసుకుని మీ యొక్క కెరీర్ గొప్పగా ఉండాలని కోరుకుంటున్నాను. So thank you so much.